మేము అలా స్టార్ట్ అయ్యామో లేదో వానైతే పడుతుంది, గాలి. కొంచెం ఒక్క నిమిషం వీడియో తీస్తున్నాను. బ్లెండ్స్ అయితే వేసి వెళ్తాం, ఎందుకంటే జల్లు పడిందంటే ఇంట్లో పడిపోయిద్ది అనమాట. ఈరోజు వీళ్ళు స్కూల్కి వెళ్ళలేదు కదా, అది అది స్కూల్కి వెళ్ళే మీ టీచర్ చెప్తా సాత్విక్ ఈరోజు నేను.
గుండె పెట్టి నా పని నా పాట గుంజేస్తుంది, నా పని ఒక లైన్లో నింపేస్తా బాధని.
నా పని.
Sorry ass DJ.
Hi everyone, welcome back to Laxmisarikondatalks. ఈరోజు ratnadeepకి అయితే వెళ్తున్నాం మేము. సో మేము స్టార్ట్ అయ్యాము, వాన అయితే పడుతుంది, వాన చూపిస్తామండి. మేము అలా స్టార్ట్ అయ్యామో లేదో వాన అయితే పడుతుంది, గాలి. కొంచెం ఒక్క నిమిషం వీడియో తీస్తున్నాను, ఎత్తు పైకి కనపట్లే. వాన చూపిస్తా, వాన మెల్లమెల్లగా పడిపోతుంది. బ్లెండ్స్ అయితే వేసి వెళ్తాం, ఎందుకంటే జల్లు పడిందంటే ఇంట్లో పడిపోయిద్ది అనమాట. సో బ్లెండ్స్ క్లోజ్ చేసి, వానాకాలం కాబట్టి మామూలుగా ఇవన్నీ క్లోజ్ చేసేసుకొని ఇంటి ఎక్కడికైనా వెళ్తాం. లేదు అంటే కనుక ఇల్లు మొత్తం ముద్ద ముద్ద అయిపోయిద్ది. ఇంట్లో సరుకులు లేక ఒక 10 డేస్ అవుతుంది. 10 డేస్ నుంచి ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవుతూ ఉన్నా. సో రిబ్బుతో కుదరట్లా వెళ్ళడానికి, ఈయన ఆఫీస్ టైమ్స్ అస్సలు కుదరట్లా. సో ఇప్పుడు వెళ్తున్నాం. Ratnadeepలో నేనేం షాపింగ్ చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. మా సాత్విక్ కూడా ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు. సో అందరం కలిసి ratnadeep వెళ్ళి షాపింగ్ చేస్తాం. షాపింగ్కి ఏమేమి చేస్తున్నా, ఏమేమి కొంటున్నా అనేది మీకు వీడియోలో నేను చూపిస్తాను. Let's go. మా సాత్విక్ అయితే డాన్స్ చేస్తుండు ఈరోజు. వీళ్ళు స్కూల్కి వెళ్ళలేదు కదా, అది అది స్కూల్కి వెళ్ళే మీ టీచర్ చెప్తా సాత్విక్ ఈరోజు నేను.
వద్దు, రేపు నా కడుపు నొప్పి వస్తుంది.
రేపు కూడా వాడు కడుపులు నొప్పి వస్తుందంట. సో కార్ అయితే తీస్తున్నారు. దాదా కార్ తీస్తున్నారు. రిబ్బు కార్లో ఉన్నాడా సాత్విక్? రిబ్బు కార్లో ఉన్నాడా? ఓకే. సో ఇవి మా ఇంటి ముందు చెట్లు, మల్లె చెట్టు. ఇక్కడున్న ఫ్లవర్స్తోనే నేను రోజు శివాకి టీ పెడుతూ ఉంటా.
రా రిబ్బు. మా రిబ్బు ఎక్కడున్నాడో గెస్ చేయండి. ఎందుకు రిబ్బు? హాయ్ చెప్పు రిబ్బు. సాత్విక్ హాయ్ చెప్పు. పడిపోతున్నా రిబ్బు.
హాయ్.
తీసుకుని హాయ్ చెప్పు.
హాయ్ ఎవరు చేస్తారో చెయ్యని నాకుంది బేటి నా పని నా పాట గుంజేస్తుంది, నా పని ఒక లైన్లో నింపేస్తా, బాధని I I కవిస్తే వదిలే దోస్తుని.
రిబ్బు హాయ్. నా పని.
మా కంప్లా చేస్తున్నారు నాకని మీరు ఇంకా చూడవచ్చా, నేను మాస్టర్ని.
అంతేనా?
భయ్యా ఇది ఒకసారి చూడు చూడు చూడు, దాన్ని మసాక్ అనుకుంటుండు, వాడి గెలవ వాడు ఏం చేస్తుండు, మనం
మనం ఎట్లా సెట్ చేసినాం ట్రెండ్.
ట్రెండ్ పోత పోత పైసలన్నీ కట్టుకోపోతావారా, పెట్టుకున్నవన్నీ నువ్వు కట్టుకోపోతావారా, పొరి పొరి అంటూ దాన్ని చుట్టుకుంటావారా, సగమోసి పెగ్గేస్తా అరే పైసల కోసం పట్టుంటావు కింద మీద, తలుపు తినకుండా ఉణుకుతావు వాడ ఈడ, ఒక రోజులో పైసగలను అవుతావా, నువ్వు హీరోవా, ఇది సినిమానా, అరే గరం గరం దాన్ని ఆత్మనా, అరే చేతిలో అయిపోయింది చూసాకిందంటే నువ్వు పోరి అనుకుంటున్నాను కానీ అదేమో అంటే.
పైసలన్నీ పట్టుకుపోతావారా, కట్టుకున్నవన్నీ నువ్వు తెట్టుకుపోతావారా? ఆ ఆ ఆ ఆ. అవుతావా నువ్వు హీరోవా, ఇది సినిమానా? ప్యో ప్యో. Ratnadeepకి అయితే వచ్చేసాం.
మేము ఆదిబట్లలో ఉన్న ratnadeepకి అయితే వచ్చామండి.
ఏదైనా
షాపింగ్కి వెళ్ళినప్పుడు నాకు సాత్విక్ని తీసుకొని వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మోస్ట్లీ రిబ్బుని ఎక్కువ వాడు హ్యాండిల్ చేస్తాడు. I mean వాడిని బాగా ఆడిపిస్తూ ఉంటాడు. సో ఈ లోపు నేను షాపింగ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ నెల బడ్జెట్ అయితే 2000 రూపీస్ మాత్రమే. సో ఈ 2000లోనే నేను ఏదైనా షాపింగ్ చేయాలి అనుకుంటున్నా. ఎక్స్ట్రాగా వేస్ట్ ఖర్చు పెట్టకూడదు అని డిసైడ్ అయ్యి నేను ratnadeepకి అయితే వచ్చాను. ఫస్ట్ అయితే గ్రాసరీస్లో ముందు పప్పులు అవి కొనుక్కుందాం, దాని తర్వాత మిగతా డిసైడ్ అవుదాం అని చెప్పి ఫస్ట్ అయితే ఇంట్లో కావాల్సిన సరుకుల దగ్గరికి అయితే వచ్చేసానండి. మోస్ట్లీ అందరికీ ratnadeep తెలిసే ఉంటుంది, డీమార్ట్ లాగానే. సో అన్ని ప్రైజెస్ మనకు అక్కడే ఇస్తారనమాట. నేను ఏ ఐటెం చూసినా నా బడ్జెట్ 2000, 2500 అని మైండ్లో పెట్టుకొనే ఆ వస్తువుని తీసుకుంటున్నాను. సో చూద్దాం, లాస్ట్లో కావాల్సినవి తీసుకుందాం. ఇంకేదైనా నా బడ్జెట్ కన్నా ఎక్కువైందంటే కనుక ఆ కౌంటర్ దగ్గర ఇంకా తీసుకునే వెనక్కి ఇచ్చేసేయటమే. మనం ratnadeep కానీ డీమార్ట్ కానీ వెళ్ళినప్పుడు ఏంటంటే అవసరానికి మించి ఎక్కువ తీసుకుంటాం, అలా మనకి బర్డెన్ అవుతుంది. సో ఎవ్రీ టైం అంతే, నేను కూడా ఎంత అవసరమో అంతకన్నా ఎక్కువనే తీసుకుంటాను. తర్వాత అవి యూజ్ చేస్తున్నానా, యూజ్ అవ్వట్లేదా, లేదంటే ఖరాబ్ అయిపోతున్నాయా అనేది ఆలోచించకుండా ఇదివరకు తీసుకునేదాన్ని. ఇప్పుడు మాత్రం అలా కానే కాదు.
ఏది కావాలో ఏది తక్కువలో ఉందో అది మాత్రమే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఏది షాపింగ్ చేస్తున్నానో ప్రతి ఒక్క ప్యాకెట్ రిబ్బు చేతికిస్తే రిబ్బు ట్రాలీలో వేస్తాడంట. నేను వేస్తే అసలు ఒప్పుకోవట్లేదు, ఇయ్యి ఇయ్యి అని గోల్ చేస్తున్నాడు. సో ధనియాలు అయితే కంపల్సరీ అవసరమే అండి, ఎందుకంటే రసంలో ఏంటి మన కర్రీస్లో ఏంటి మ్యాంటరీ కాబట్టి ధనియాల ప్యాకెట్ మాత్రం ఒకటి పెద్దదే తీసుకున్నాను. ఇది కేవలం ఈ 1 మంత్ నేను అడ్జస్ట్ అవ్వాలి, ఎలా అడ్జస్ట్ అవుతానో చూస్తాను. సో సాల్ట్ ఒక ప్యాకెట్ అండ్ కల్లుప్పు ఒక ప్యాకెట్ సరిపోయింది. ప్రతిదీ వేస్ట్ చేసే ఆ స్టేజ్ అయితే దాటిపోయిందండి. ఇప్పుడు చూసి చూసి ఖర్చు పెట్టుకునే స్టేజ్కి వచ్చాను. నాకు ఇద్దరు పిల్లలు అయిపోయారు. సో వాళ్ళ భవిష్యత్తు చూసుకోవాలి అండ్ వాళ్ళవి కూడా చూసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి కాబట్టి సో ఏదైనా చూసి చూసి ఖర్చు పెడితే రూపాయి మిగులుతుందని అర్థం చేసుకున్నా. సో ఇక్కడ షుగర్ అనేది కేవలం నేను నాకు ఒక్కదానికి మాత్రమే అండి. అంటే ఎప్పుడైనా టీ పెట్టుకుంటాను నా కోసం, సో దానికోసం మాత్రమే షుగర్ యూజ్ చేస్తా. అండ్ సాత్విక్ మిల్క్లో కూడా నేను షుగర్ వాడను, వాడు షుగర్ ప్రిఫర్ చేయడు. షుగర్ వేస్తే మామూలుగా మిల్క్ తాగడు వాడు. సో ఎప్పుడైనా నాకు హెడేక్ అనిపించి టీ పెట్టుకుంటే ఆ టీ కోసం మాత్రమే షుగర్ 1 కేజీ తీసుకున్నా.
అండ్ మసాలా దినుసులు తీసుకుంటున్నాను. సో ఇలా అన్నీ మిక్స్ కన్నా నేనైతే సింగిల్ సింగిల్గా తీసుకోవడానికి ఇష్టపడుతున్నా. తాలింపు గింజల ప్యాకెట్ అండి. నేనైతే కనుక ఉన్న ఆవాలు జీలకర్ర మిక్స్ చేసి నేనే తాలింపు గింజలు రెడీ చేసుకుంటా. సో అది తీసుకోవాల్సిన అవసరం లేదు.
సో గోధుమ పిండి అయితే జస్ట్ 1 కేజీనే తీసుకున్నా. ఆల్రెడీ ఇంట్లో ఒక ప్యాకెట్ ఉంది. సో ఈ 2 కేజీస్తో ఈ 1 మంత్ అయితే రానియాలన్నమాట. సో ఓన్లీ 1 ప్యాకెట్ మాత్రమే తీసుకుంటున్నా. అది సాత్విక్కి శివ ఎప్పుడైనా నేను రోటీస్ చేసి పెడతానన్నమాట వాళ్ళ కోసం. ఎప్పుడన్నా కాదండి, చపాతీ చేస్తే మాత్రం ఇష్టంగా తింటారు. సో బ్రౌన్ రైస్ కీన్వా లేనప్పుడు నేను పుల్కాస్ చేసి ఇస్తాను. అండ్ సాత్విక్కి పీనట్ బటర్లోకి చపాతీ చాలా ఇష్టంగా తింటాడు. చాలా రకాల వడియాల ప్యాకెట్లు ఉన్నాయి. సగ్గుబియ్యం వడియాలు, ఏదో ఆరెంజ్ కలర్ గ్రీన్ కలర్ వడియాలు చాలా చాలా ఉన్నాయి. సో మేమైతే ఎక్కువ గొట్టాలు ఇవి తీసుకుంటాం. అది కూడా నేను లూజ్లో తీసుకుంటాను. సాత్విక్కి పప్పు వేసినప్పుడు గొట్టాలు వడియాలు ఇష్టంగా తింటాడు. సో అండ్ ఇంకా ఆయిల్ కూడా లేదండి, ఈ ఆయిల్ కూడా అయిపోయింది. సో లీటర్ బాటిల్స్ 2 తీసుకున్నాను. సో ఈ 2 లీటర్లతో నేను ఒక నెల ఎలా రాణిస్తానో చూడాలి. సో నాకు ఇది కూడా పెద్ద టాస్క్ లానే ఉంది.
ఇక్కడ
Ratnadeep లో 1 లీటర్ ఫ్రీడమ్ ఆయిల్ అయితే 160 రూపీస్ ఉందండి. సో మరి బయట ఎట్లుందో తెలీదు. సో నేనైతే 2 లీటర్ బాటిల్స్ తీసుకున్నాను. ఒక్కొక్క ఐటెం ట్రాలీలో యాడ్ అయ్యే కొద్దీ టెన్షన్ ఎక్కువైతుంది. అమ్మో బిల్ 2000 దాటిపోయిద్దా, 3000 చేరుతుందా, 4000 చేరుతుందా, ఇది అవసరమా, ఒక్కటే తీసుకుంటే సరిపోయిద్దా, ఇలా వస్తున్నాయి థాట్స్.
కానీ నేను కందిపప్పు కోసం చూస్తున్నాను లూజు. ఇక్కడ వీళ్ళ దగ్గర కందిపప్పు లూజ్ అయిపోయిందండి.
సో ఇంకా వేరేది ఏం లేదు ఆప్షన్ కాబట్టి ప్యాకెట్ తీసుకోవాలి. సో చూసారు కదా, మూంగ్ దాల్ది, మూంగ్ దాలు, రవ్వ, ఇడ్లీ రవ్వ, సో పల్లీలు అయితే అవసరం కాబట్టి 1 కేజీ పల్లీలు అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను షాపింగ్ చేస్తుంటే మా సాత్విక్ వాడికి ఏమన్నా అవసరమైన ఉంటే ఏమన్నా వాడు మొత్తం ratnadeep ఎత్తుకొని వాడికి ఏమన్నా ఇప్పిస్తామని వాడు కావాల్సిన షాపింగ్ చేస్తున్నాడు.
ఇక్కను అండ్
రిబ్బు కోసం అయితే మఖానా చూస్తున్నానండి. మఖానా చాలా కాస్ట్ ఉంది. సో ఇది జస్ట్ 160 గ్రామ్స్ 435 రూపీస్ ఉందండి ప్యాకెట్. సో చాలా ఎక్కువగా ఉంది. సో చిన్న ప్యాకెట్ ఏదైనా చూద్దామా అని అనుకుంటున్నా. సో ఇది కూడా కన్ఫామ్ లేదు, లాస్ట్ బిల్ కౌంటర్కి వెళ్ళిన తర్వాత మేబీ రిటర్న్ ఇవ్వచ్చు బిల్ ఎక్కువైపోతే. సో రిబ్బుకి మఖానా సెర్లాక్ బదులు ఏదైనా ఉగ్గు అయితే ఇంట్లో రెడీ చేస్తా, అన్ని పప్పులు వేసి దినుసులు వేసి.
ఇవి
ఇవన్నీ 5 kgs rice packet, Sona Masoori rice అనమాట. సో రైస్లో చాలా రకాలు ఉంటాయి కదా, అన్ని రకాల ప్యాకెట్స్ అక్కడ ఉన్నాయండి. నాకు ఇక్కడ కొంచెం బెనిఫిట్ ఏంటంటే అత్తయ్య మామయ్య వాళ్ళు ఊరు నుంచి వచ్చేటప్పుడు చింతపండు, మినప్పప్పు సో ఇవి తీసుకొని వచ్చారు. సో నేను అవి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, అవి స్కిప్ చేయొచ్చు అనమాట. ఇదివరకు ఏంటంటే అత్తయ్య వాళ్ళు చాలాసార్లు కందిపప్పు, మినపప్పు, చింతపండు ఇవి ఎప్పుడూ తెచ్చేవాళ్ళు. నాకు అప్పుడు దాని వాల్యూ అంత తెలియక ఇంత ఇంత ఎందుకు తెస్తున్నారు అత్తయ్య, నేను ఏం చేసుకున్నాను వేస్ట్ అయిపోద్ది అని చెప్పి ఎక్కువ తీసుకునేదాన్ని కాదు. దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవటం కూడా నాకు వచ్చేది కాదు. అంటే దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, మంచిగా అప్పుడప్పుడు ఎండలో ఆరిపోయటము పప్పులు అలా కూడా నాకు తెలీదు. అలా చాలాసార్లు పురుగు పట్టి కూడా వేస్ట్ అయిపోయినాయి. సో ఈసారి అలా అస్సలు చేయను. మినప్పప్పు ఉన్నాయి, మంచిగా పొట్టు మినప్పప్పు వేసి ఇడ్లీలు చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ చూసి చూసి నా సరుకులు అయితే జాగ్రత్తగా వాడుకోవాలని డిసైడ్ అయిపోయా.
ఇక్కడ ఎర్ర కందిపప్పు అయితే మ్యాండటరీ. రిబ్బుగాడి ఫుడ్లో అయితే నేను ఎక్కువ ఎర్ర కందిపప్పు యూస్ చేస్తాను.
And coming to this row, ఇదన్నీ దేవుడు పూజా సామాన్లు అనమాట. అగరబత్తీలు, నువ్వుల నూనెలు, కర్పూరము, సో ఇవన్నమాట. సో ఇందులో ఏది కూడా నాకు అవసరం లేదు, అన్నీ ఉన్నాయి. అగరబత్తులు లేవు అనుకున్నాను, బట్ ఉంది అని చెప్పాడు శివ. సో అది కూడా నేను ఇంకా తీసుకోలేదు. మనకి డీమార్ట్లో తక్కువ వస్తాయి, లేకపోతే ratnadeepలో తక్కువ వస్తాయి, లేదంటే సో స్టోర్స్లో తక్కువగా వస్తాయని మనం వెళ్తాం. కానీ అవసరానికి మించి ఎక్కువ బిల్ చేస్తాం అనమాట. అంటే మన కళ్ళకి మనం ఒకటి అవసరం అయిపోయి కొనుక్కోవడానికి వెళ్తే ఇంకోటి కనపడి సో ఇది కూడా మనకు అవసరమే కదా అని అనవసరంగా షాపింగ్ చేసి ఎక్కువ బిల్ పెంచుతాము. సో నేను అది చాలాసార్లు చేసా. ఈ టైం అస్సలు చెయ్యకూడదు, ఏది అవసరమో అది మాత్రమే పిక్ చేసుకొని రావాలి అని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే వేస్ట్ ఖర్చు అనవసరం. సో 500 మిగిలినా మిగిలినట్టే కదా మనకి అనిపించింది. అండ్ నెక్స్ట్ వాషింగ్ మిషన్ బట్టల కోసం అయితే లిక్విడ్స్ తీసుకోవడానికి వెళ్ళాను. నా దగ్గర వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి సో లిక్విడ్సే నేను ప్రిఫర్ చేస్తాను సర్ఫ్ కన్నా. సో లిక్విడ్స్లో ఏం ఆఫర్స్ ఉన్నాయో చూద్దాం రండి. సో ఇక్కడైతే బై వన్ గెట్ వన్ ఉంది. అది వన్ తీసుకుంటే హాఫ్ రాదంట. సో 2 ప్యాకెట్స్ తీసుకోవాలి. ఒక్కొక్క ప్యాకెట్ 3.5 లీటర్ ఉంది, 3.2 లీటర్స్. సో లేదండి, 3.5 లీటర్సే ఉంది. సో ఆ రెండు ప్యాకెట్లు కలిపి 650. దాని బ్రాండ్ చూపిస్తాను ఆగండి, నేను మర్చిపోయా యాక్చువల్లీ.
ఇక్కడ
రిన్ను, సర్ఫ్ ఎక్సెల్ అని బ్రాండ్ అయితే నేను చూడట్లేదండి. ఏది తక్కువలో వస్తే అది తీసుకుంటున్నా. ఎలాగో మనం నానబెట్టేసుకుంటాం, లేదంటే మురికిలో పోతే ముందే సోప్ పెట్టేసి బ్రష్ చేస్తాం కాబట్టి సో ఏ లిక్విడ్ అయినా పర్లేదు అనిపించింది నాకు. డీల్ విప్రో సేఫ్ వాష్ అనమాట, మ్యాటిక్ లిక్విడ్ టాప్ లోడ్ అండి, విప్రో సేఫ్ వాష్. ఇది తక్కువలో ఉంది అన్నిటి మీద. సో నేను అదైతే పిక్ చేసుకున్నాను.
ప్యాకెట్
ప్యాకెట్ వచ్చేసరికి 3.2 లీటర్స్ అండి. నేను ఇందాక 3.5 లీటర్స్ చెప్పాను, కాదు 3.2 లీటర్స్, 3.2 లీటర్స్ రెండు కలిపి 650 రూపీస్ పడింది. సో నాకైతే తక్కువలోనే వచ్చింది అనిపించింది ఇది.
అండ్
అన్ని బ్రాండ్స్ మీద బై వన్ గెట్ వన్ అయితే లేదు, ఓన్లీ విప్రో సేఫ్ వాష్ మీద ఉంది. రిన్కి మిగతా వాటన్నిటికీ ఒక 200 రూపీస్ ఆఫ్ అలా ఉందన్నమాట. సో నేను తక్కువలో వచ్చిన దాన్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ మా సాత్విక్ ఏదో పాప్స్ అంటారు కదా, నోట్లో వేసుకుంటే మనకి చిటపటా అని అంటాయి చూడండి, అదొక ప్యాకెట్ అయితే తీసుకున్నాడు. ఇంకా అది రిబ్బు తీసుకున్నాడని మళ్ళీ ఇంకో ప్యాకెట్ తెచ్చుకుంటా అని వెళ్ళాడు.
అండ్
ఇంట్లో హార్పిక్ అయితే ఉన్నాయి, కొలిన్ అయితే తీసుకున్నాను ఫ్రిడ్జ్ క్లీనింగ్కి, మిర్రర్ క్లీనింగ్కి. తర్వాత ఆలోచిస్తే వేస్ట్ ఖర్చేమో అని అనుకున్నాను. సో చూడాలి లాస్ట్లో కౌంటర్ దగ్గర తీసుకుంటానా తీసుకోలేదా అని లాస్ట్లో తెలుస్తుంది.
అండ్
మాప్ స్టిక్ అయితే ఒకటి తీసుకోవాలండి, బట్ ఇక్కడ నాకు మాప్ స్టిక్ ప్రైజెస్ అయితే ఎక్కువగా అనిపించాయి. ఒక్కటి 550 రూపీస్ ఎంతో ఉంది. సో దానికి అంత పెట్టాలి అని నాకు అనిపించలేదు, ఎందుకంటే ఎవ్రీ 2 మంత్స్కి ఒక్కసారి నేను నా మాప్ స్టిక్ అయితే చేంజ్ చేస్తూ ఉంటా. అదొక తెలియని స్మెల్ లాగా వస్తుంటుంది కదా, నాకు రిబ్బు ఉన్నాడు కాబట్టి. సో ఎవ్రీ 2 మంత్స్కి చేంజ్ చేస్తాను కాబట్టి నేను మా ఇంటి దగ్గర ఉన్న షాప్లో 150 రూపీస్ది అలాంటిది అయితే తీసుకుంటాను. సో ఇంత కాస్ట్లీ పెట్టుకొని మళ్ళీ 1.5 మంత్కి చేంజ్ చేయాలంటే చేంజ్ చేయటం కష్టం కాబట్టి సో ఇక్కడైతే ఏం తీసుకోలేదు.
ఇక్కడ
దుప్పట్ల కోసం శివ ఉజాలా అండ్ ఇంకొకటి ఏదో తీసుకున్నాడు, బెడ్షీట్స్కి, వైట్ షర్ట్స్కి వాటికనమాట ఉజాలా లిక్విడ్. సో 2 చుక్కలు వేస్తే సరిపోయింది కదా, సో దానికోసం ఆ రెండు అయితే తీసుకున్నాం.
అండ్
ఇక్కడ నేను విమ్ సోప్స్ తీసుకోవటం మర్చిపోయాను, కాకపోతే గిన్నెలు తోముకోవడానికి స్క్రబ్బర్ అయితే కావాలి కాబట్టి ఒకటి స్టీల్ అయితే తీసుకున్నాను.
ఇక్కడ
నేను ఆల్రెడీ ఉజాలా తీసుకున్నా, జస్ట్ శివ ఒక పోజు ఉజాలాతో అంటే అలా పోజ్ ఇస్తున్నాను. సో ఈ రోలో షాపింగ్ అయితే క్లోజ్ అయిపోయిందండి. సో ఇక్కడ జస్ట్ సోప్స్, అసలు నేను సోప్స్ ఎలా మర్చిపోయానా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ రోకి అయితే వచ్చేసాను. ఇది కంప్లీట్గా స్నాక్స్ ఐటమ్స్ అనమాట. సో బిస్కెట్స్, కేక్స్, లేస్లు, చిప్స్లు, చాక్లెట్స్ అన్ని రకాలు ఉంటాయన్నమాట. సో టోస్ట్ బ్రెడ్ ఉంటుంది కదా, సో అది తీసుకున్నాడు రిబ్బు.
అది ఎవ్వరం తినం మా ఇంట్లో అసలు.
ఇక్కడ
సాత్విక్ ఏదో చాక్లెట్స్ది వేఫర్స్ లాంటి చిన్న చిన్న స్టిక్స్ లాంటి ఏదో తీసుకున్నాడు ప్యాకెట్. అది 140 రూపీస్ ఎంతో ఉంది. అది అవసరమా అనిపించింది నాకు. అది కూడా అన్హెల్దీ, అంత 140 రూపీస్ పెట్టి అంతేం లేదు. సో కౌంటర్ దగ్గర అయితే నేను తీసేసాను. లాస్ట్కి సాత్విక్ కూడా గుర్తులేదు లక్కీగా, సో వాడు అడగలేదు.
ఇక్కడ
రిబ్బుకి ఇవన్నీ తినే ఐటమ్స్ అన్నీ అర్థమైనాయి. ఇంకా గోల గోల చేస్తున్నాడు. ఏదైనా బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చే వరకు ఊరుకునేలాగా లేడు. సో సాత్విక్ వచ్చి గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ అయితే వాడి చేతికి ఒకటి ఇస్తే అది ఓపెన్ చేసే వరకు నా ప్రాణం తిన్నాడు. సో లాస్ట్లో ఆ ప్యాకెట్ ఇచ్చి బిల్ చేయించని చెప్పి ఒక గుడ్డే ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి వాటికి బిస్కెట్ అయితే ఇచ్చాను.
చూసారు కదా,
ఇక్కడ అన్ని బిస్కెట్ ప్యాకెట్లు, బింగో చిప్స్, లేస్లు చాలా ఉన్నాయి. సో లక్కీగా రెగ్యులర్గా ఈ అన్హెల్దీ ఫుడ్ ఎవ్వరం తినము. నార్మల్గా మేము అసలు ఆ ప్యాకెట్సే తినము. సాత్విక్ ఎప్పుడైనా ఇష్టపడి ఎప్పుడో ఒకసారి తింటాడు. సో అదేమీ లేదండి, మేము తీసుకోలేదు. అండ్ ఇక్కడ అన్నీ ఫ్రెష్ బ్రెడ్ అనమాట. బ్రెడ్ అయితే మేము ఎక్కువ శాండ్విచ్లు చేసుకొని తింటాం. సో బ్రెడ్ అనేది మా ఇంట్లో కంపల్సరీ ఉండాల్సిందే. నార్మల్గా శివ నేను బ్రౌన్ బ్రెడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. బ్రౌన్ బ్రెడ్ చేసినప్పుడు సాత్విక్ ఇష్టంగా తినట్లేదు, అందుకని మిల్క్ బ్రెడ్ తీసుకున్నాం. ఇక్కడ చూసారు కదా, జొన్న రొట్టెలు ఇవి కూడా అమ్ముతున్నారండి. సో జస్ట్ అక్కడ ప్యాకెట్లో ఉంటే మనం పొయ్యి మీద రెడీ టు కుక్ అన్నట్టు ఆ రొట్టెని తీసుకుపోయి కొంచెం వేడి చేసుకొని సో మనం తినేయచ్చు అనమాట. సో ఫ్రెష్గానే ఉంటాయి. అండ్ కేక్స్ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. తీసుకునేటప్పుడు మనం కనుక ఒకసారి డేట్ అనేది చెక్ చేసుకొని తీసుకుంటే నయం. సో ఇదంతా టీ సెక్షన్ అనమాట. సో నాకు టీ పొడి అయిపోవచ్చింది. సో శివాని అడుగుతున్నాను, ఒక్కటి తాజ్మహల్ టీ పొడి తీసుకుంటాను శివ అని. ఎందుకంటే ఎప్పుడైనా హెడేక్ వచ్చినప్పుడు అసలు టీ లేకపోతే కనుక బాగా తలనొప్పి పుడుతుంది. సో శివాకి హెల్దీ టీ ఇస్తా, కానీ నేను మాత్రం అప్పుడప్పుడు అన్హెల్దీ టీగా సో ఈ టీ అయితే కొంచెం తాగుతాను.
ఈయన అదే
అదే అంటాడు, నేను టీ మానేశాను కదా, ఇంకా నువ్వు కూడా టీ మానేసే, మంచిగా గ్రీన్ టీ కానీ అలాంటివి తాగు అని అంటాడు. సో నేను గ్రీన్ టీ కూడా ప్యాకెట్స్ తీసుకోవట్లేదండి. ఫ్రెష్గా ఆకులు ఇంటి ముందే మాకు ఉంటాయి కాబట్టి తులసి, పుదీనా ఇవన్నీ. సో ఆ ఆకులన్నీ తీసుకొని వచ్చి ఫ్రెష్గా గ్రీన్ టీ రెడీ చేసి ఇస్తాను శివాకి.
ఇక్కడ
ఈ బాటిల్స్లో ఉన్నాయి డిఫరెంట్ టైప్ ఆఫ్ సోమ్స్ అనమాట. సో నార్మల్గానే నేను గ్రాసరీస్లో తక్కువ తక్కువ చేసి తీసుకుంటే ఇంకా ఆ సోంపుకి ఏం ప్రిఫరెన్స్ ఇస్తా. సో ఇవి అశోక పౌడర్ అనమాట. ఈ టైంలో ఎవరు వాడుతున్నారు, ఈ టైం మీన్స్ ఈ కాలంలో ఇంకా అశోక పౌడర్ అనేది ఎవరైనా యూజ్ చేస్తున్నారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. సో ఇవన్నీ ఫ్రోజన్ ఫుడ్స్ అనమాట. Chicken nuggets, momos and butter, fish, అంతా మీట్ ఐటమ్స్ అండి చాలా. సో అటు సైడ్ కంప్లీట్గా ఫ్రూట్స్ అనమాట. So fruits and vegetables. So mangoes అయితే ఒక బాక్స్లో నేను పట్టుకున్నాను. ఒక్కొక్క మ్యాంగో చాలా పెద్దగా ఉంది. సో అదేం మ్యాంగో అంటారో కూడా నాకు ఐడియా లేదు, దాని మీద రాసింది కానీ నేను చదవలేదండి. సో చూసారు కదా, ఇవన్నీ complete frozen non veg food అనమాట.
Chicken nuggets, chicken spring rolls, so ఇవన్నమాట. సో శివ ప్యాకెట్లో చూసాట. సో అవకాడో తీసుకునేనా అంటే సో ఇక్కడ వద్దు, రిలయన్స్లో తక్కువగా వస్తుంది, అక్కడ తీసుకుందాంలే అనమాట. రిలయన్స్ మార్ట్లో కొంచెం అవకాడో కొన్ని కొన్ని ఐటమ్స్ చాలా తక్కువలో దొరుకుతాయి అన్నమాట. సో మేము బ్రెడ్ అంటే అవకాడో ఎక్కువ శాండ్విచ్కి ప్రిఫర్ చేస్తాం. బ్రెడ్లో బాగా ఇష్టంగా తింటారనమాట అవకాడో ఫ్లేవర్ వేస్తే కనుక. ఇక్కడ ఈ ఫ్రోజన్ ఫుడ్ సాత్విక్ కోసం ఒక ప్యాకెట్ అయితే తీసుకోవాలి అని అనుకున్నాడు. సో చూసారుగా ఆ ప్యాకెట్స్ ఆల్మోస్ట్ 650 ఆ రేంజ్లో ఉన్నాయండి. సో నాకెందుకో తీసుకోబుద్ధి కావాలి, ఇది ఎందుకు అంత అవసరం, నాకు వచ్చు, నాకైతే ఆ నగెట్స్ అలాంటివి చేయటం వచ్చు. సో చికెన్ ఒక పావు కిలో తీసుకొని వచ్చి వాడికి ఫ్రెష్గా నేను చేసి పెడతాను. సో ఆ ఫ్రోజన్ ఫుడ్ అంత అవసరమా అని అంటే సరే అని చెప్పి తీసుకోలేదు ఇంకా అది. సో ఇక్కడ మెయిన్ మనకు కావాల్సింది బటరు, చీజు, ఇవి లేకపోతే కనుక మేము ఉండలేము. సో శాండ్విచ్ అవి చేసుకుంటాం కాబట్టి బటర్ చీజ్ అనేది మ్యాండటరీ. అండ్ సాత్విక్ చాలా చాలా ఇష్టం శాండ్విచెస్ అంటే. సో ఇక్కడ చీజ్ స్లైసెస్ కూడా తీసుకున్నాను. శివ ఎప్పుడైనా శాండ్విచ్ చేసినప్పుడు స్లైసెస్ పెట్టిస్తే ఇష్టంగా తింటాడు. సో ఇది ఒక ప్యాకెట్ అనమాట, ఉలవచారు. సో నాకు పెద్దగా ఉలవచారు ఎక్కదండి, కానీ చాలామందికి చాలా ఇష్టం. సో ఎందుకో ఎక్కదు ఉలవచారు. ఇవన్నీ డ్రింక్స్ ఐటమ్ అన్నమాట. సో ఇక్కడ శివ ఈ గుమ్మడికాయ తీసుకుందాము ఒకటి అని అన్నాడు. సో 16 రూపీస్ ఏదో ఒక పీస్ అనమాట. చిన్న గుమ్మడికాయని పీసెస్గా కట్ చేసి ఇలా వ్రాప్ చేసేసి పెడతారు. సో ఒక్క పీస్ 16 రూపీస్ పడింది. సో ఏదైనా కర్రీ చేసినప్పుడు గుమ్మడికాయ వాడుకుందాం అన్నట్టు సో తీసుకున్నాను. అండ్ ఇక్కడ red capsicum, yellow capsicum, sweet corn, baby corn అన్నీ ఉన్నాయండి. సో ఈ రెండు క్యాప్సికమ్ కూడా చాలా కాస్ట్ పడింది. సో నేను అందుకని క్యాప్సికమ్ అనేది స్కిప్ చేసేసాను. ఓన్లీ నేను క్యాప్సికమ్ యూజ్ చేస్తే గ్రీన్ క్యాప్సికమ్ యూజ్ చేస్తాను, అది కూడా మనకి మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది కాబట్టి.
సో దీని కింద రోలో లెట్యూస్ ఉన్నాయి కదండి. సో లెట్యూస్ అనేది బాగా కొంచెం ఫుడ్ డైట్ చేసే వాళ్ళు బాగా తింటారు. సో 199 రూపీస్ ఉంది. నేను చాలాసార్లు అనుకున్నా శివ కోసం లెట్యూ తీసుకొని ఇట్లా కుక్ చేసి తనకి ఏదైనా డిఫరెంట్గా చేసి పెట్టాలి అని, బట్ ఎప్పుడూ తీసుకోలేదు. తీసుకొని ఒకసారి చేయాలి. ఇవి బేబీ కార్న్ అనమాట. సో బేబీ కార్న్ నేను మామూలుగా సలాడ్స్లోకి యూస్ చేస్తూ ఉంటాను అనమాట శివాకి ఈవినింగ్ టైంలో.
అండ్ ఇక్కడ చెర్రీ ఫ్రూట్స్ ఉన్నాయి, నన్ను భలే టెంప్ట్ చేశాయి. లాస్ట్కి ఒక చెర్రీ అయితే తీసుకొని అయితే తిన్నాను. సో ఇక్కడ నాకు శివ చూపిస్తున్నాడు మేడిపండు.
సో ఇవి స్ట్రాబెర్రీస్ అనమాట. స్ట్రాబెర్రీసేనా లేదో తీసిన కాదు కాదు, దీన్ని ఏమో ఏదో అంటారండి, నాకు గుర్తుకు లేదు. మామూలుగా బయట మార్కెట్లో మామిడికాయ ముక్కలు కోసి ఉప్పు కారం వేసి ఇస్తారు కదా, సో ఇక్కడ ratnadeepలో కూడా పెట్టారండి. ఒక డబ్బాలో మామిడికాయ కోసి ఉప్పు కారం పెట్టి పెట్టారు.
దీని ప్రైస్ 50 రూపీస్ ఆ రేంజ్లో ఉందండి ముక్కలు. సో రీజనబులే అనిపించింది. బట్ ఎంతైనా ఫ్రూట్స్ అలా తినడం కష్టం.
సో నేను చూసింది అయితే కనుక అదే ఉంది. So pomegranate, guava, watermelon, papaya అన్ని రకాల ఫ్రూట్స్ కూడా ముక్కలుగా కట్ చేసి అట్లా బాక్సులలో పెట్టేసి పెట్టారు. నాకు తెలిసి ఏ ఫ్రూట్ అయినా సరే కట్ చేసిన వెంటనే తింటేనే హెల్దీ. ఇలా స్టోర్ చేసుకొని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఎప్పటికో తింటే కనుక అది మాత్రం హెల్దీ కాదు. సో చూసుకోండి, మీరు కనుక ఫ్రూట్స్ కావాలంటే మోస్ట్లీ ఫ్రెష్గా ఫ్రూట్స్ కొనుక్కొని అప్పటికప్పుడు కట్ చేసుకొని తినండి. నేను ratnadeepకి వచ్చిన ప్రతిసారి నన్ను టెంప్ట్ చేసే ఒక ఐటమ్ ఏంటంటే బ్లూబెర్రీస్ అండ్ చెర్రీస్ అనమాట. సో ఎప్పుడు వచ్చినా సరే ఒకటే టేస్ట్ చేస్తాను, ఇంకా బాగా ఇష్టంగా అనిపిస్తే కనుక ఒక బాక్స్ అయితే కొనుక్కుంటాను. ఇక్కడ శివ మష్రూమ్ అయితే తీసుకున్నాడు. సో ఇంట్లో ఆల్రెడీ నాన్ వెజ్ ఫిష్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడే వండను కాబట్టి ఎందుకు మష్రూము ఫ్రెష్గా తీసుకుందాంలే తర్వాత అంటే సరే అని చెప్పి ఇచ్చేసాడు. పాపం సాత్విక్కి లాస్ట్లో నేను ఏది కొనిపించలేదు, అందుకని వాడికి ఐస్ క్రీమ్ అయితే లాస్ట్లో ఒకటి ఇప్పించాను. ఇంకా పాపం ratnadeepలో వాడు ఏది మమ్మల్ని అడగలేదు, బలవంతం చేయలేదు. వద్దు నాన్న అంటే సరే అన్నాడు. సో వాడి కోసం మేమే ఇష్టంగా ఒక ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చాము. ఇక్కడ వీడు రిబ్బుగాడు కౌంటర్ దగ్గర చాలా చాలా సతాయిస్తున్నాడు వాళ్ళని. సో ఫైనల్లీ మా grocery shopping అయితే అయిపోయింది. నేను బ్యాగ్స్ అయితే కార్లో ఉన్నాయి, ఆ కార్లో బ్యాగ్స్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాను. సో అదనమాట ratnadeepలో నా grocery shopping. ఇంతకీ బిల్ ఎంత అయింది అనుకుంటున్నారు? 2400 లాస్ట్లో బిల్ అయిందండి. సో ఇంతకీ ఆ 2400కి ఏమేమి ఐటమ్స్ తీసుకున్నాను అని చూడాలని ఉందిగా, అయితే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. ఈలోపు నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.